సహకారాలు అందజేస్తున్నప్పటికీ ఈరోజు మన ముందుకు వచ్చేసారు. ఈరోజు వెలుగు కార్యకలాపాలు ఏమనేది తెలియజేస్తాం. వెలుగు సంస్థ తొంభై ఏడవ సంవత్సరంలో పదహైదు మంది దివ్యాంగులతో ప్రారంభించబడింది. ఇప్పుడు నూట తొంభై మంది దివ్యాంగులు, వృద్ధ మహిళలు ఉన్నారు. ఇక్కడ మానసిక దివ్యాంగులకు వారి వ్యక్తిగత పనుల్లో శిక్షణ, విద్యా బోధనలో శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ప్రీ వొకేషనల్ స్కిల్స్ ద్వారా క్యాండిల్స్, చాక్ పీస్లు, tailoring, paper covers, greeting cards మిగతా అవన్నింటిలో శిక్షణ ఇప్పిస్తున్నాము. మళ్ళీ హీరింగ్ ఇంపైర్డ్ పిల్లలకి మనము మామూలు స్టేట్ సిలబస్ ద్వారా శిక్షణ ఇప్పిస్తూ వీరికి టెన్త్ క్లాస్ మనం స్టేట్ సిలబస్ ద్వారా ఎగ్జామ్స్ రాపిస్తున్నాము. దాదాపు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మన దగ్గర టెన్త్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎనభై ఐదు మంది పిల్లలు టెన్త్ కంప్లీట్ చేసుకొని వివిధ ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తూ వారి జీవనాన్ని సాగిస్తున్నారు. సిపి పిల్లలకి ఫిజియోథెరపిస్ట్ వారి ద్వారా ఫిజియోథెరపీ అందిస్తున్నాము. శారీరక వికలత్వం కలిగిన వారికి కూడా ఫిజియోథెరపీ అందిస్తున్నాము. మరియు యాభై మంది వృద్ధ మహిళలకు ఇక్కడ మనము వసతి కల్పిస్తూ వారికి సారు, మేడము వాళ్ళ బిడ్డలు లేని లోటును తీరుస్తూ వారందరికీ అమ్మ తల్లిదండ్రుల్లాగా చూసుకుంటూ వారిని చూస్తున్నారు. మరి కొత్తగా గరుడ స్కీమ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన నిండిన వారికి షెల్టర్డ్ హోమ్ అనేసి ఏర్పాటు చేసి ప్రీ వొకేషనల్ ట్రైనింగ్స్ ఇస్తూ వారికి మనము సహాయ సహకారాలు అందజేస్తున్నాము. ఇవి ఇవే కాకుండా రిక్రియేషన్ యాక్టివిటీస్, యోగాసు, డ్యాన్సు, మిగతా అన్ని కార్యక్రమాల్లో శిక్షణ ఇస్తూ పిల్లల్ని మీలాంటి దాతల సహకారాలు, పట్టణ ప్రముఖులు, ఎంతోమంది అధికారుల సహకారాలతో ముందుకు నడిపిస్తున్నాము. మీ సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you sir.